హాయ్ హలో అండి, ఈరోజు వచ్చేసి మ్యాగీ సూప్ తయారు చేసే విధానం చూద్దామండి. మ్యాగీ సూప్ ప్యాకెట్స్ అండి అవి. కావాల్సిన పదార్థాలు టమోటాలు, ఎర్రగడ్డలు సన్నంగా తరుక్కోవాలండి. 2 టమోటాలు తీసుకోవాలా, 2 ఎర్రగడ్డలు తీసుకొని సన్నగా తరుక్కొని మ్యాగీ సూప్ మసాలా అండి అది. ఒక పెనం పెట్టుకొనేసి పెనంలో ఆయిల్ వేసుకోవాలా. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. చూడండి, ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఎర్రగడ్డలు దూరగా అలాగే వేయించుకోవాలండి. అలాగే కలబెట్టుకోవాలా. చూడండి ఎలా కలబెడుతున్నాను, అలాగా దూరగా వేయించుకోవాలండి. దూరగా వేగిన తర్వాత ఇప్పుడు టమోటాలు వేయాలండి. చూడండి, ఇప్పుడు దూరగా వేగాయి కదా, టమోటాలు వేస్తున్నాను. టమోటాలు కానీ నీట్గా అలాగే కలబెట్టుకోవాలండి. కలబెట్టిన తర్వాత తగినంత ఉప్పు, తగినంత పసుపు, ఇంకా తర్వాత వచ్చేసి మిక్స్ చేసుకోవాలండి. బాగా కలబెట్టుకోవాలా. ఇప్పుడు వచ్చేసి మరొక గిన్నె తీసుకొనేసి ఆ గిన్నెలో ఒక స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకొనేసి వాటర్ తీసుకొని పలసంగా కలుపుకోవాలండి స్పూన్తో. ఇప్పుడు ఇంకా అది పలసంగా కలుపుకున్నాం కదండి, దాన్ని తీసి ఇంకా పక్కన పెట్టేసి ఇంకా టమోటా ఆనియన్స్ రెండు మగ్గుతున్నాయండి. మగ్గేదాన అలాగే వేయించుకోవాలి. బాగా వేగుతున్నాయి. దానికి ఇంక తగినంత కొత్తిమీర తీసుకోవాలండి. అలాగే వేగేటప్పుడు ఒత్తుకుంటూ ఉండాలండి, స్మాష్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు కొత్తిమీర కానీ వేస్తున్నానండి. వేసేసాను. కొత్తిమీర కానీ కడిగి వేసాను. కడిగేసి వేసిన తర్వాత అలాగే కలబెట్టుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మ్యాగీ సూప్ ప్యాకెట్ వేస్తున్నానండి. సూప్ మసాలా వేస్తున్నాను. ఒక ప్యాకెట్ అంతా పడుతుందండి దాంట్లోకి, సూప్లోకి. ఇప్పుడు దానికి తగినంత కొద్దిగా కారం, కొద్దిగా ధనియా పౌడర్, ఇంకా 1.5 గ్లాస్ వాటర్ తీసుకోవాలండి.
అలాగే ఒక 5-10 నిమిషాలు అనేది ఉడకనివ్వాలండి. ఇప్పుడు మనం కార్న్ఫ్లోర్ అనేది కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి, ఇంకా దాన్ని దాంట్లో వేస్తున్నానండి. టమోటా సూప్లో, మ్యాగీ సూప్లో వేస్తున్నాను. అది ఎందుకంటే తిక్కుగా రావడానికండి, అంటే కొంచెం చిక్కబడేదానికి సూపు. ఈ సూప్ ఏంటంటే కనుక వర్షం పట్టినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, మనకి ఏం తినాలనిపించినప్పుడు, నోరు బాగలేనప్పుడు ఇలా కనుక చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. వెయిట్ లాస్ కానీ ఇది చాలా ఉపయోగపడుతుంది సూపు. అలాగే 5-10 నిమిషాలు అలాగే ఉడికించుకోవాలండి, చిక్కబడుతుంది. ఇప్పుడు చిక్కబడింది చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఇంకా ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. చూడండి ఎంత టేస్టీగా.